జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూస్తున్నాం తల్లులకి మనం 5 ఇయర్స్ రాగానే వాడికి ఒక సైకిల్ కొని పెడతాం పిల్లలకి ఆడుకోవడానికి. దాని తర్వాత ఒక మోటార్ బైక్ కొని పెడతాం ఇంట్లో తిరగడానికి. ఒక 10 ఇయర్స్ 9 ఇయర్స్ రాగానే ఇంట్లోనే ఒక కారు లాంటిది కొని పెడతాం. పెద్ద వాడు మా వాడు రేసింగ్ కార్ తోలాలి అని చెప్పి కార్లు కొనిపెట్టాం. అందరం చేసిన పనే ఇదంతా. ఇవన్నీ ముద్దుగా మురిపంగా ఇంట్లో వరకు తిరగడానికి బాగానే ఉన్నాయి, కానీ మైనర్లకి బండి ఇస్తే తల్లులు జైలుకి వెళ్ళే పరిస్థితి కూడా వస్తుందని తల్లులు ఎందుకు గ్రహించుకోవట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. తల్లి కానీ తండ్రి కానీ. మొన్న సిరిసిల్ల జిల్లాలో ఒక మైనర్కి లక్ష్మి గారు అనే ఆవిడ బండి ఇవ్వటం వల్ల ఆవిడ జైలు పాలయ్యింది. జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. 2 మోటార్ బైకులు గుద్దుకుంటే ఒక 72 ఏళ్ల ఒక పెద్ద ఆయన దెబ్బలు బాగా తగిలి హాస్పిటల్ పాలయ్యి చనిపోవడం జరిగింది. అప్పుడు పోలీసులు, డిఎస్పీ గారు అందరూ కలిసి ఆ లక్ష్మి గారిని arrest చేసి జైల్లో పెట్టారు. చాలామంది నేను రోడ్ల మీద చూస్తాను, ఒక పాల ప్యాకెట్ తెస్తానమ్మా, లేకపోతే బిస్కెట్లు తెచ్చుకుంటానమ్మా అనగానే బండి తాళాలు ఇవ్వటం. 10th class అవుతుండగానే వాడికి కారు వచ్చేయాలి, 10thకి వచ్చేసరికి వాడికి బైక్ వచ్చేయాలి, స్కూటీలు వచ్చేయాలి. అమ్మని వెనకాల కూర్చోపెట్టుకుని కొడుకు తోలుతుంటుంటే అమ్మలు మురిసిపోయే విధానం ఎంత గొప్పగా ఉంటుందో చెప్పడానికి లేదు. ఇంకోటి చెప్పాలి, మధ్యకాలంలో రీసెంట్గా నిన్న మాకు తెలిసిన వాళ్ళు ఆవిడ నడిచి వెళ్తున్నారు, టీచర్ అనమాట స్కూల్లో. ఇంకా పాపం ఒక 2-3 ఇయర్స్లో రిటైర్ అవుతారు. వెనక నుంచి వచ్చి ఒక అబ్బాయి ఆవిడని గుద్దడం జరిగింది. ఆవిడ రోడ్డు మీద బోర్ల బొక్కల పడిపోతే ముందు ఉన్న 6 పళ్ళు ఊడిపోవడం, 2 చేతులకి రాడ్స్ వేసి ఆపరేషన్ చేయటం, కదలలేని పరిస్థితుల్లో మంచంలో ఉంది. ఇంట్లో పెద్దవాళ్ళు చూసుకోవాల్సిన వాళ్ళు, ఈవిడ మీద బాధ్యత ఎక్కువ. ఈవిడ చూసుకోవాల్సిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటే, ఈవిడే పేషెంట్గా ఉంటే ఆవిడ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. ఎవరు గుద్దెళ్ళారో తెలియకుండా తర్వాత సీసీ కెమెరాలు చెక్ చేసి పోలీసులు చూస్తే 9th class చదువుతున్న బాబు బండి వేసుకుని స్కూల్కి వెళ్తున్నట్టు వాడు రోజు వాళ్ళ అమ్మ బండి వేసుకుని. చూసారా, ఇంతమంది ఇన్ని రకాలుగా తల్లులకి ఎంత చెప్పినా సరే బుర్రకెక్కకుండా నా కొడుకు ఏదో కలెక్టర్ అవుతాడు, లేకపోతే ఏదో గొప్పవాడు అవుతాడు, బండి ఇచ్చేస్తే కారు ఇచ్చేస్తే అనుకుంటున్నారు. ముందు చదువుల మీద దృష్టి పెట్టండి పిల్లలకి. చదువులు ఈ ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి పిల్లలు చక్కగా ఏ చెడు అలవాట్లకి బండి ఇచ్చిన దగ్గర నుంచి ఇంకోటిని ఎక్కించుకుంటాడు, ఇంకోటిని ఎక్కించుకున్న దగ్గర నుంచి ఒరే కాసేపు సినిమాకి పోదాం అంటారు అంటాడు, కాసేపు బయటికి పోదాం రా అంటారు. అక్కడి నుంచి ర్యాష్ Driving ఇవన్నీ చాలా ఇదిగా తయారవుతున్నాయి పిల్లల విషయంలో. కనీసం పిల్లల చదువులు అయ్యేదాకన్నా ఈ బళ్ళు ఇవ్వటం, బళ్ళు నేర్పించడం మానేయండి దయచేసి. సైకిల్ ఇస్తే సైకిల్ మీద వెళ్ళమానండి, లేదంటే చక్కగా ఆటో పెట్టండి, ఆటోలో వెళ్తూ ఉంటారు పిల్లలు. మీకు ఏదైనా సరుకులు కావాలన్నా కూరలు కావాలన్నా స్విగ్గీలో ఆర్డర్లు పెట్టుకోండి, లేకపోతే మీరే వెళ్ళి పక్కింట్లో ఎక్కడన్నా తెచ్చుకోండి. అంతేగాని పిల్లల జీవితాలు పాడు చేసి పిల్లల్ని ఇబ్బందికరంగా తయారు చేస్తూ పిల్లలు జైలు పాలు అవ్వకుండా తల్లులు జైల్లో కూర్చుంటే అది ఎంత కుటుంబానికి ఇబ్బంది అనేది ఆలోచించుకోండి ఒకటి రెండు సార్లు. పోలీసులు చెప్పింది కూడా ఆలోచించుకుంటారని, అర్థం చేసుకుంటారని. పిల్లలకి చదువుకి ఇంపార్టెంట్ ఇవ్వండి కానీ బడ్లకినో కార్లకి కాదని నా అభిప్రాయం. మొన్న కూడా మనం చూసాం, హైదరాబాద్లో ఒక ప్రముఖ డాక్టరు వాళ్ళ అబ్బాయి లండన్ నుంచి రాగానే వాళ్ళ డాడీ కారు తీసుకుని అర్ధరాత్రి పూట ర్యాష్ Driving చేస్తే ఒక జాబ్ చేస్తున్న అమ్మాయి ఆమె సీనియర్ ఈమెని పికప్ చేసుకోవడానికి బస్సు దిగంగానే వస్తే ఆ ర్యాష్ డ్రైవింగ్తో వాళ్ళని బైక్ని వెనక నుంచి గుద్దటం వల్ల ఇద్దరు స్పాట్లో చనిపోవడం జరిగింది. సీనియర్ జూనియర్ ఇద్దరు కలిసి. చూడండి, ఒక ప్రాణం ఖరీదు ఎంత ఉంటుంది. అదే మన ఇంట్లో జరిగితే మనం ఎంత బాధపడతాం, అవతల వాళ్ళని ఏం చేయాలనిపిస్తుంది. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుని పిల్లలకి బండ్లు ఇవ్వాలా లేదా, లేకపోతే ఏం చేయాలి అని చెప్పి అర్థం చేసుకోండి దయచేసి. పిల్లలకి చదువు ఇంపార్టెంట్, అంతేగాని బళ్ళ మీద తిరుగుతుంటే అది హీరోయిజం అనిపించుకోదు. ఓకేనా?